సిరియా రాజు ఏం చేశారంటే వీళ్ళని తీసుకెళ్ళి ఇజ్రాయెల్ రాజుకి అప్పగించేసరికి వాళ్ళు ఏం చేశారు, వీళ్ళ మీద పడిపోయి దాదాపు 2 లక్షల పైగా కుమారులను, స్త్రీలను, కుమార్తెలను చెరకు తీసుకెళ్ళిపోయారు. చెరకు తీసుకెళ్ళిపోయి వాళ్ళని సంహరించి వాళ్ళందరూ వీళ్ళ మీద ఎదురు తిరుగుతుంటే ఓదేదు ప్రవక్త వచ్చి, ఇదిగో దేవుణ్ణి వాళ్ళు విసర్జించడం చేత వాళ్ళ మీద కోపం రేగటం వల్ల మీకు అప్పగించాడు దేవుడు, ఇదే అదును తీసుకుని మీరు చేశారు కాబట్టి మీరు చెరకొట్టిన పనిని విడిచిపెట్టండి, లేదంటే దేవుడు మీ పక్షం కూడా న్యాయం తీరుస్తాడు, జాగ్రత్త అని చెప్పి వాళ్ళకి ఏం చేసిండో దేవుడు ప్రవక్త వచ్చి వాళ్ళకి మెసేజ్ ఇచ్చాడు. అప్పుడు 12వ వచనం చూడండి. అప్పుడు ఎఫ్రాయిమీయుల పెద్దలలో యోహానా కుమారుడు అజర్యా, మెషిలేమోతు కుమారుడైన బెరెక్యా, షల్లూము కుమారుడైన యెహిజ్కియాయు, ఈ కుమారులు ఇవన్నీ చూడండి. వీళ్ళందరూ ఏం చేశారు, ఎదురుగా నిలబడి వాళ్ళతో ఎట్లా అన్నారు. 13వ వచనం, యెహోవా మన మీదకి అపరాధ శిక్ష రప్పించినట్లు మీరు చేసి ఉన్నారు, చెరపట్టిన వీరిని మీరు ఇక్కడికి రప్పించకూడదు, మన పాపములను అపరాధాలను పెంచుకుంటూ మీరు పూనికి ఉన్నారు. చూడండి, వాళ్ళలోంచి కొంతమంది పెద్దలు లేచి అంటున్నారు, మీరు తెచ్చిన దాన్ని బట్టి ఇంకా మన మీద పాపములు అపరాధములు పెంపు చేయుటకు మీరు పూనికి ఉన్నారు, కనుక మన అపరాధములు అధికమై ఉన్నది, ఇశ్రాయేలు వారమైన ఘనమ మన మీద మహోగ్రత కాగా అధిపతులు సమాజం కూడిన వారు కనులారా చూచుండగా ఆయుధోసు చెరపడి కొలసం విడిచిపెట్టండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పెద్దలు లేచి ఎక్కడైనా ఏదైనా జరుగుతుందంటే సమాజంలో పెద్దలు పట్టించుకోవాలి. పట్టించుకొని, అయ్యా మీరు చేస్తుంది మీరు ఆలోచిస్తున్నారా, మీరు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఏదో దేవునికి విధంగా లేస్తే మీరు ఇదే అదును పెట్టుకుని వాళ్ళని తెచ్చుకున్నారు, మన మీదకి అపరాధం మీదకి ఇంకా పాపం తెచ్చుకోవద్దు మీరు, పెద్దలైన వారు లేచి చెప్పారు. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే కుటుంబాల్లో కానీ మన సమాజంలో కానీ సంఘంలో కానీ ఎక్కడైనా కానీ పెద్దలైన వారు దృష్టించి ఏం జరుగుతుందో గమనించుకొని తప్పు జరగనీయకుండా వారిని వారించాలి, సరిచేయాలి. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది కదా, సమాధానపరచువారు ధన్యులు. వారందరూ ఎలాంటి వారంట? దేవుని కుమారులను పడతారు. సమాధానపరచాలి. ఏదైనా గొడవ అయిందనుకోండి, ఇటు చేరి కొన్ని మాటలు ఇటు చేరి కొన్ని మాటలు చెప్తారు చాలామంది. ఇది చాలా తప్పు. మనం ఏం చేయాలంటే దేవుని బిడ్డలుగా, దేవుని కుమారులుగా ఎవరికైనా మీ కుటుంబాల్లో కానీ మీ సమాజంలో ఎక్కడైనా కానీ ఇరు వర్గాల మధ్య ఏదైనా ఇబ్బంది వచ్చి గొడవ వస్తే అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇద్దరిని సమాధానపరచాలి. సమాధానపరిచే విధంగా ఉండాలి. సమాధానపరచకపోతే మనం దేవుని కుమారులం కానీ కాదు. ఈ విషయంలో చాలా ఇక్కడ పెద్దలు లేచి ఆ ఇజ్రాయేల్ వారితో అదే చెప్పారు. తర్వాత 28వ అధ్యాయం 16వ వచనం నుండి, ఆ కాలమందు ఎదోమీయులు మరలా వచ్చి యూదా దేశమును పాడు చేసి కొందరిని చెరపట్టుకొని పోగా రాజైన ఆహాజు తన సహాయము చేయడం అష్షూరు రాజుల యొద్దకు వర్తమానము. అవేనండి. ఇప్పుడు ఇంకొక మాట, ఆ కాలమందు ఎదోమీయులు మరలా వచ్చాయి. ఎదోమీయులు అంటే ఎవరమ్మా?
ఎదోమీలు అంటే ఎవరు? ఎదోమీలు ఏశావు యొక్క ఎర్రటి వరవాళ్ళు, ఎదోమీలు అంటారు వాళ్ళని. ఓకే, ఏశావు యొక్క, నేను ఒక విషయం చెప్పే మీకు, అన్నదమ్ముల మధ్య గొడవ వినండి. అబ్రహాముకి ఎంతమంది కుమారులు? అబ్రహాముకి మొట్టమొదటి కుమారుడు ఎవరు? ఇష్మాయేలు. దేవుని వాగ్దానంతో పుట్టిన కుమారుడు ఎవరు? ఇస్సాకు. ఇప్పుడు ప్రపంచములో తన్నుకులాడుతున్నారు యెరూషలేము ప్రాంతంలో, ఇది మా ప్రాంతం అంటే మాదని. వీళ్ళిద్దరు ఎవరు? అన్నదమ్ములే. అన్నదమ్ములే స్థలాల దగ్గర కొట్టుకులాడతారు. ఇళ్లలో స్థలాల దగ్గర కొట్టుకులాడేది అన్నదమ్ములే, కుటుంబంలో కొట్టుకులాడేది కూడా అన్నదమ్ములే, దేశం మీద కొట్టుకు తింటున్న కూడా అన్నదమ్ములే. ఈ అన్నదమ్ములైన వారే వివాదాలు పడుతుంది. ఇప్పుడు ఈ ఎదోమీలు అంటే ఎవరు అనుకున్నామంటే ఏశావు యొక్క సంతానం. అబ్రహాము పుట్టిన ఇద్దరు కుమారులు కూడా తన్నుకుంటుంటే ఇప్పుడు యాకోబుకేనా యాకోబు ఇస్సాకుకు పుట్టిన ఇద్దరు కుమారులు ఎవరు? ఇస్సాకు పుట్టిన కుమారులు మొదటి కుమారుడు ఏశావు, రెండో కుమారుడు యాకోబు. ఇప్పుడు ఇస్సాకు నుండి వచ్చిన వాళ్ళలో చూడండి, ఇస్సాకు వాగ్దానంలో పుట్టాడు. ఇప్పుడు ఇస్సాకు సంతానం అంతా అబ్రహాముకు వచ్చిన ఆశీర్వాదాలకు వారసులే. కానీ వాళ్ళలోంచి ఒకడు తప్పిపోయాడు. ఆయన ఎవరు? ఏశావు. తప్పిపోయి జ్యేష్ఠత్వం అమ్మేసుకోండి. ఇంకా ఆయనకి జ్యేష్ఠత్వం ఉందా? లేదు. లేకపోయినప్పటికీ ఈ జ్యేష్ఠత్వం అంతా వచ్చింది ఎవరికి? యాకోబు. ఈ యాకోబు నుండి వచ్చిన గోత్రాలు మొత్తం ఎన్ని? 12 మంది. ఈ 12 గోత్రాల్లో కూడా మళ్ళీ ఏమైపోయినాయి? 12 అటు 2 ఇటు 10. మళ్ళీ వీళ్ళలో కూడా తన్నుకులాడుతున్నారు. చూడండి, అన్నదమ్ములే, అన్నదమ్ముల పిల్లలే, వాళ్ళకి పుట్టిన పిల్లలే, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ యొక్క వివాదాలు వివాదాలు అయిపోయి తన్నుకులాడుతూనే ఉన్నారండి. ఇక్కడ ఏశావు యొక్క సంతానమే ఎదోమీయుల సంతానం. ఎదోమీయులు అంటే అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఈ ఇస్సాకు సంతానంలో ఉన్నటువంటి ఎదోమీయులకి ఇశ్రాయేలుకి యుద్ధము. మీరు చూస్తున్నారా కళ్ళారా? అవునా కదా? ఒక చోట ఉన్న అన్నదమ్ములేనండి, ఒక ఇంటి పేరటోళ్ళేనండి, ఒక చోట ఉన్నవాళ్ళేనండి. తన్నుకులాడదు మాకంటే మాకంటే ఏంటిది నాకు అర్థం కాదు. ఇక్కడ బైబిల్లో ఇప్పుడు కాదు, గతములో ఎప్పుడో బీసీ కాలంలోనే ఇట్లా తన్నుకు తెచ్చారు వాళ్ళు. ఇప్పటికి కూడా అదే. అసలు ముందుకు వెళ్ళి ఆలోచిస్తే ఆ మొట్టమొదటి తమ్ముడిని చంపింది ఎవరు చెప్పండి? కయీను. మొట్టమొదటి పుట్టినోడే. ఎక్కడ వచ్చింది దుష్టత్వము? ఫస్ట్ పుట్టినవాడే ఆదిలో ఆదామికి హవ్వకి మొట్టమొదటి పుట్టినవాడే క్రూరుడైపోయాడు. ఎలాగ క్రూరుడైపోయాడు? దేవుని చేత సృష్టించబడి ఆదాము హవ్వలకి దేవుడు వివాహం చేసి వాళ్ళు పాపం చేసి బయటకు వచ్చేస్తే, వచ్చిన తర్వాత పుట్టినాడు కయీను పుట్టాడు. ఈ కయీను పుడితే కయీను ఏం చేశాడు? ఈ అసూయ పడ్డాడు. ఎవరి మీద? తమ్ముడైన హేబెల్. అసూయ అనేది ఇప్పుడు కాదు, మొదటి ఆదిలోనే. ఎందుకు వచ్చింది అసూయ చెప్పండి? దేవుడు సృష్టించిన సృష్టిలోకి అసూయ ఎలా వచ్చింది?
సాతాను ఎంటర్ అయింది. ఎక్కడ? ఏదెను తోటలోకి. వాడు ఎక్కడ ఉంటాడో అక్కడ అసూయ ఉంటుంది. వాడు ఎక్కడికి వస్తాడో అక్కడ అన్నదమ్ములు వేరు చేస్తాడు. ఎక్కడికి వస్తాడో అక్కడ సంఘాలు వేరు, వాడు ఎక్కడికి వస్తాడో కుటుంబాలు వేరు చేస్తాడండి. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మన కుటుంబాల్లోకి ఎప్పుడైనా కానీ ఒక శాటన్ వచ్చి ఇది నిజమా అని మీకు ఎవరైనా చెప్పారనుకోండి, ఇదేంటి మీ తోడుకోళ్ళు ఇట్టుంది నిజమా అందనుకో, దెబ్బకి అయిపోయింది ఇంకంతే. ఇదేంటి మీ అన్న తమ్ముడు ఇలా ఉన్నాడు కదా నీకు వచ్చి ఏదో చెప్తారు, సమాధానపరచకుండా పుల్లలు పెట్టే ఉంటారు చాలామంది. ఈ విషయాల్లో చాలా సాతాను ఎలా వస్తారంటే, ఇది నిజమా, ఇది నిజమా, దేవుడు చెప్పాడా మీకు, ఈ పండు తింటే చచ్చిపోతారా? కాదు కాదు, మీ కళ్ళు తెరవబడతాయి, తినుచూడు ఒకసారి. మిమ్మల్ని పాపానికి ప్రేరేపించే విధంగా మాట్లాడే వాళ్ళే సైతాను సంబంధం. ఎదోమీలు కూడా ఇప్పుడు ఎవరి సంతానం అంట? ఎవరి సంతానం? ఎదోమీలు సాతాను సంబంధులే. వీరందరూ ఏశావు యొక్క శపించబడిన వారి యొక్క వీళ్ళు వచ్చి యూదా వారి మీద మరలా వచ్చి దేశమును పాడు చేసి కొందరిని చెరపట్టుకొని పోగా రాజైన ఆహాజు తన సహాయము చేయుడని యెహోవాను వేడుకొనెను కదా. బైబిల్ చదువుతున్నారా? ఎటువంటి అంటున్నారు? బైబిల్ రాజులు ఏముంది బైబిల్ గ్రంథంలో? సహాయము చేయుడని అష్షూరు రాజుల ఎదుకు వర్తమానము రాజును కోరుకున్నాడు. దేవుడైన యెహోవా రాజ్యం కింద పితరుడైన దావీదు తెలుసు అన్ని వీళ్ళకి కదా. దావీదు యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు ఆ గొలియాతును ఎలాగ ఓడించాడు? విశ్వాసంతో ఓడించాడు. యుద్ధం యెహోవాది అన్నాడు. ఇలాంటి ముని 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 మనవడైనటువంటి రాజు కష్టం రాగానే దేవా యెహోవా మాకు సహాయం చేయమని ప్రార్థన చేశాడా? చేయలేదు. ఇలా చేసిన వాళ్ళు ఒక రాజు పేరు చెప్పండి. చుట్టుముట్టారు, ఈయనే రాజు అనుకుని ఈయన చంపేద్దాం అనుకున్నారు. యెహోవా సహాయం ఇచ్చే యెహోషాపాత్ కదా. యెహోషాపాతుని తెలివిగా ఇరికిద్దాం అనుకున్నాడు అహాబు రాజు. నువ్వు ఇతను చంపాలనుకున్నాడు, నువ్వు రాజులాగా వెళ్ళిపో, నేను మామూలు భటులాగా వస్తాను. నేను వెళ్ళిపోతే ఇతనే రాజు అహాబు అనుకొని సిరియా వాళ్ళు చంపడానికి విల్లు ఎక్కు పెడితే అప్పుడు ప్రార్థన చేస్తాడు, యెహోవా మాకు సహాయము చేయి, నన్ను తప్పించి. వెంటనే తప్పించాడు. ఆపత్కాలం నీవు మొరపెడితే నీ మొర్ర విని దేవుడు ఏం చేస్తాడు నీకు సహాయం. మీరు ఎప్పుడైనా ఆపత్కాలంలో మీరు ప్రార్థన చేశారా? ఆపత్కాలం అంటే ఏంటి? మన మీదకి ఊరు వచ్చినోడు వచ్చేస్తే ప్రభువా దేవా సహాయం చేయని ఎప్పుడైనా ప్రార్థించారా? మీరు ప్రార్థన చేసి చూడండి, తప్పనిసరిగా సహాయం దొరుకుద్ది. ఆపత్కాలం నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదాన్ని. దేవుడు మాట చెప్పాడంటే తప్పనిసరిగా చేస్తాడు. హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి, దేవునికి మొరపెట్టుకోండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఈయన ఈ అష్షూరు రాజు దగ్గరికి వెళ్ళి నాకు సహాయం చేయమని వేడుకున్నాడండి. దేవుడిని యెహోవాని వేడుకున్నాడా? కష్టంలో కూడా దేవుడు గుర్తొచ్చాడా? రాలేదు. ఈరోజు మీకు కష్టం వచ్చినప్పుడు మీరు మనుషుల దగ్గరికి వెళ్ళిపోయి, బలం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి నాకు సహాయం చేయండి, బలం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా పక్షాన పోరాడండి, నా పక్షాన నిలబడండి అని మనుషులు చెప్పుకోవద్దు.
నీ దేవుడైన యెహోవా సైన్యములకైనా అధిపతి, సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు. నీ ఒక్క మారు మొరపెడితే దేవుడు తన సైన్యాన్ని పంపిస్తాడు. ఆసారాజు మొరపెట్టాడు, ప్రభువా ఇంత సమూహాన్ని నేను ఎలాగ జయించగలను ప్రభువా అని ఆసారాజు మొరపెడితే దేవుడు ఏం చేసేటప్పుడు వాళ్ళలోంచి వాళ్ళకి కనుమబ్బు కలుగజేసి వాళ్ళ వాళ్ళే కత్తులతో పొడుచుకున్నట్టు చేశాడు. మహా సైన్యం వచ్చారండి వాళ్ళు. వీళ్ళ దగ్గర 1,00,000 మంది ఉన్నారు, వాళ్ళ దగ్గర 4 లక్షలు ఉన్నారు. ఒకళ్ళని చంపేయచ్చు వీళ్ళ దగ్గరకు వచ్చి. కానీ ఆయన సహాయం చేయమని ఆసారాజు దేవునికి మొరపెడితే వాళ్ళలో వాళ్ళే వచ్చి ఒకరినొకరు చంపుకొని వారికి వారే యుద్ధం చేసుకుని వెళ్ళిపోయారండి. దేవుడు ఆశ్చర్యంగా సహాయం చేస్తాడు. వాళ్ళందరూ యుద్ధం చేయడానికి వస్తే ఆసారాజు ముందు ఒక మ్యూజిక్ టీం పెట్టాడు. మ్యూజిక్ టీం పెట్టి వీరందరూ దేవుని స్తుతించండి అన్నాడు. వాళ్ళందరూ దేవుని స్తుతిస్తూ ఉంటే వాళ్ళ వాళ్ళే పొడుచుకుంటున్నారండి. ఆశ్చర్యంగా దేవుని యొక్క సహాయం ఆ రాజు మీదకి వచ్చింది. ఈరోజు నీకు పరిస్థితి, నీకు ముందు సైన్యము, ముందు ఎర్ర సముద్రం, వెనక సైన్యం ఉన్నారు, తప్పించుకునే పరిస్థితి లేదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఎటు పోవాలో తెలియదు, మధ్య ఇరుక్కుపోయి ఇప్పుడు నువ్వేం చేయాలి? మనుషులు సహాయం కోరుకోవద్దు. ఎవరైతే బలంగా ఉన్నాడో వాడు నాకు సహాయం చేయమని అడగొద్దు. ఆపత్కాలాన యెహోవాకు మొరపెట్టండి, వెంటనే దేవుడు నీ మొర్ర ఆలకించి నీకు ఆశ్చర్యంగా సహాయము పంపిస్తాడు. మరి ఇజ్రాయేల్ను దేవుడు విడిపించలేదా? ఇజ్రాయేల్ను విడిపించాడు లేదా? దేవునికి మొరపెడితే మోషే నాకెందుకు మొరపెడుతున్నా, చేతి కర్ర తీసుకుని సముద్రాన్ని కొట్టన్నాడు. దేవుడు మార్గం చేశాడు. ఆపత్కాలమున నీవు మొరపెడితే దేవుడు నీకు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మనము దెబ్బ తగలగానే అమ్మ అంటాం. ఏదైనా ఆపద రాగానే దేవుడు అని ఒక్క దేవునికి అప్పగించుకోండి, దేవునికి మొరపెట్టుకోండి, దేవుణ్ణి అడగండి. ఖచ్చితంగా ఏ స్థితిలో ఉన్నా దేవా నాకు సహాయం చేయని ఒకటే మాట. కరోనా వచ్చినప్పుడు చాలామంది చనిపోయారు కదా. చనిపోతే నాకు బాగా ఆయాసం వచ్చేసి చచ్చిపోయే స్థితికి వచ్చా. ఒకటే దేవా నన్ను కాపాడు ప్రభు అని పెద్దగా మొరపెట్టానండి నేను. మొరపెడితే దేవుని వాక్యం తీస్తే అప్పుడు నాకు దేవుడి వాక్యం నీ ప్రాణము నీవు దక్కించుకుంటావు అని చెప్పి దేవుడు నాకు వాక్యం ద్వారా మాట్లాడు. నేను ఆపత్కాలంలో మొరపెట్టే దేవునికి అనుకోని సహాయం వచ్చింది. మీ కష్ట సమయంలో మనుషుల వైపు చూడొద్దు, కానీ దేవుని వైపు చూడండి, దేవునికి మొరపెట్టండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఏ సమస్య వచ్చినా మనం చెప్పుకునే వాక్యాలన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఏ సమస్య వచ్చినా మోకాళ్ళు వేయండి, ప్రార్థన చేయండి, ప్రభు వైపు చూడండి. ఆసారాజు ప్రార్థన చేసి, యెహోషాపాతు ప్రార్థన చేశాడు. ఇక్కడ ఇతను మాత్రం దేవుణ్ణి అడగలేదు. ఈయన ఏం చేశాడంట? అష్షూరు రాజును ఆశ్రయించాడు. తర్వాత చూడండి 18వ వచనం, ఫిలిష్తీయులు పెషాల ప్రదేశం పట్ల మీదకి యూదా దేశం దక్షిణ దిక్కున పట్ల మీద పడి బెత్షెమును, అయ్యలోను, గెదరోను, సోకోను దాని గ్రామములను, ఈ గ్రామములన్నీ చూసుకున్న తర్వాత అక్కడ ఆక్రమించుకొని అక్కడ కాపురం ఉండి ఆహాజు యూదా దేశమును దిగంబరిగా చేసి యెహోవాకు ఎన్నో వచనంలో చూడండి, 19వ వచనంలో ఆహాజు యూదా దేశమును ఏం చేశాడు? దిగంబరిగా చేసి యెహోవాకు ద్రోహము చేసి ఉండెను. ఏం చేశాడు? ఎవరికి ద్రోహం చేస్తాడండి? ఒక మనిషికి ద్రోహం చేసేవాళ్ళని చూసాం మనం, కానీ దేవుడని యెహోవాకే ద్రోహం. ఆహాజు ఎంత మంచివాడు చూడండి. ఇప్పుడు ఉన్నత స్థలాలు కట్టించాడు, ఎక్కడ పడితే అక్కడ ధూపం వేసి, ఎక్కడ పడితే అక్కడ ఇది చేశాడు, ఎక్కడ పడితే అక్కడ ధూపం వేసి ఆ దహన బలి అర్పించి సొంత కుమారులు కూడా పంపించే చంపేసినటువంటి ఘనుడు. ఇప్పుడు ఏం చేశాడు? దేశాన్ని కూడా పాడు చేసి యెహోవాకు ద్రోహం చేశాడు. యూదా దేశము దేవుని యొక్క రాజ్యం, అది యూదా రాజ్యం. యూదా సింహం అంటే ఎవరు? యేసుక్రీస్తు కదా. యూదా రాజ్యాన్ని పరిపాలించే వ్యక్తి ఆ దేశాన్ని దిగంబరిగా చేశాడు. దిగంబరు అంటే ఏంటి? వస్త్రం లేని వాళ్ళని దిగంబరులు అంటారు. అంటే కప్పుకోవడానికి లేక, ప్రొటెక్షన్ లేక ఆ దిగంబరిగా చేశాడు దేశాన్ని. ఇంత చెడ్డరాజు ఎవరంటే ఆహాజు. ద్రోహము చేసి ఉండును, యెహోవాకు ద్రోహము చేసిండు. కనుక యెహోవా ఇశ్రాయేలు రాజైన ఆహాజు చేసిన దాన్ని బట్టి యూదావారిని ఏం చేశాడు దేవుడు? హీనపరిచిన. అష్షూరు రాజు అయిన ఇదంతా మీరు చూడండి. మరి 21 వచనం కూడా ఒకసారి చూద్దాం. 21 వచనం, మందిరములో ఆహాజు భాగములు ఏర్పరిచి యెహోవా మందిరం నుంచి ఒక భాగమును, రాజనగరంలో ఒక భాగమును, అధిపతుల ఎదురు ఒక భాగమును తీసి అష్షూరు రాజునకు ఇచ్చిన కానీ అతను అతనికి సహాయము చేయలేదు. ఈయన చేసిన ఇంకొక దుర్భరమైన పని చూడండి. ఈయన ఏం చేశాడు? ఆహాజు భాగాలు ఏర్పాటు చేశాడంట. యెహోవా మందిరం నుంచి ఒక భాగము, రాజనగర్లో నుంచి ఒక, అధిపతుల నుండి ఒక, దేవుని మందిరం నుంచి ఒక భాగాలు పంచాడండి అష్షూరు రాజుకి. వినండి జాగ్రత్తగా ఒకసారి. దేవుని మందిరం వచ్చే కానుకలు, దేవుని మందిరంలో ఉన్నటువంటి సామాను, దేవుని మందిరంలో ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో వాటిని తీసుకొచ్చి ఇంట్లో భాగాలు వేసుకుని పంచుకునే వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. ఉన్నారు లేదా? మందిరంలో ఈ భాగాలు వేసుకుంటున్నారండి. ఒక్కో సంఘాల్లో నీకు తెలుసు, ఒక్కో సంఘాల్లో అన్నీ ఇలా వేస్తారు. వచ్చిన కానుకలన్నీ వేసేసి అందరు కూర్చుంటారు, ఫుల్ హ్యాండ్స్ వేసుకుంటారు షర్ట్. నాకు చెప్పాడు ఒక పెద్ద అయ్యా, నీకు తెలియదు అక్కడ పెద్దలు ఏర్పరచాలంటే ఓట్లు ఎలక్షన్ ఉంటుంది, వాడికి ముందు పంపించి మేము తీసుకెళ్తాం, అప్పుడు మాకు సపోర్ట్ చేసి నేను పెద్దనవుతాను. పెద్దనైన వాడు ఏం చేశాడు తెలుసా? కానుకలే ఇలా లెక్క పెడతా లెక్క పెడతా ఫుల్ హ్యాండ్ వేసుకుంటాడంట. ఫుల్ హ్యాండ్కి లోపల కొంచెం ఉంటుంది కదా, బటన్ పెట్టే చోట 500 నోటు 1000 నోటు మెల్లగా లోపల పెట్టేస్తారంట అని చెప్పారు నాతో. ఇలాంటి దారుణాలు జరుగుతాయి కొన్ని కొన్ని చోట్ల. అంటే వాళ్ళు ఏంటంటే పెద్దలుగా ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, మందిరంలో ఉన్న ఖజానాన్ని బాగా వేసి పంచుకుంటున్నారు. నేను ఒక విషయం చెప్తానండి, మందిరంలో ఉన్న వాటిని పంచుకున్న వాళ్ళు, మందిరంలో ఉన్న వాటిని బాగా వేసుకొని తెచ్చుకున్న వాళ్ళు, మందిర సామాగ్రి ఇంట్లో పెట్టుకుని వాడుకునే వాళ్ళు శపించబడతారు తప్పితే వారికి ఆశీర్వాదం రానే ఆశీర్వాదం వస్తుందంటారా? నిజం చెప్తున్నా, దేవుని మందిరంలో బొక్కసంలో ఉండి పట్టుకుపోయిన వాడు సంతోషంగా ఉన్నవాడు ఎవడు కూడా లేడు. దానియేలు కాలంలో బెల్షస్సరు ఒక రాజు ఉన్నాడు. నెబుకద్నెజరు వచ్చి వాటిని పట్టుకుని పోయి మందిరంలో ఉన్న వాటిని కొల్లగొట్టేసి పాత్రలు తీసుకెళ్ళి, యెహోవా మందిరంలో వాడే పాత్రలండి, ఆ పాత్రలు తీసుకెళ్ళి మందు పోసుకుని తాగుతున్నాడు. ఎవడో? బెల్షస్సరు. ఆ రోజు ఒక చేయి వచ్చి గోడ మీద రాసింది, మేనే మేనే టెకిల్ ఉఫార్సిస్. అదేంటి?
దేవుడు నిన్ను త్రాసులో పెట్టి తూలిస్తే నువ్వు తేలిపోయావు కాబట్టి దేవుడు నీకు తీర్పిస్తాడు. దేవుని మందిరాన్ని, దేవుని మందిరంలో వాటిని బాగా లేసుకుని వీడెవడు బాగా లేడని కట్టించింది ఎవరు? దేవుడు సొలొమోను ద్వారా కట్టించాడు. దేవుని మందిరంలో కట్టించి, నేను చెప్పేగా ఈరోజు ఇప్పుడు లెక్క వేస్తే అంట దేవుని మందిరాన్ని కట్టించిందని లెక్క పెడితే దాదాపు ఎన్ని లక్షల కోట్లు అవుతాయని చెప్పాను, గుర్తుందా మీకు? సొలొమోను కట్టించిన మందిరం దాదాపు 2 లక్షల కోట్లు దాని వాల్యూ ఇప్పటికీ మనం లెక్కించగలిగితే సుమారుగా, ఖచ్చితంగా కాదు. అలాంటి మందిరంలో ఉన్నటువంటి ధనాన్ని అది కూడా భాగం వేసి అష్షూరు రాజుకి, వీడికి దేవుడు అంటే భయం లేదు అసలు ఆహాజు రాజుకి, దేవుడు అంటే లెక్కలే, ద్రోహం చేశాడు. ఆ దేవుని మందిరంలో చెప్పబోతే నాకెందుకు, దేవుని కానుకలు నేను వాడుకుంటే ఎవరేం అడుగుతారు అనుకొని చాలామంది ఈ విధంగా వాడుకునే వాళ్ళు లేరంటారు మన మధ్యలో. దేవుని పాత్రలు, దేవుని యొక్క మందిరంలో ఖజానా, దేవుని మందిరంలో డబ్బు పెద్దలుగా ఉన్నవాళ్ళు లెక్క చెప్తారు దేవునికి. కాబట్టి ఈ విధంగా భాగమేసి అష్షూరు రాజుకి ఇచ్చాడంట. మరి పాపం అష్షూరు రాజుని ఆశ్రయించాడు కదా నాకు సహాయం చేయమని, ఏమైనా చేశాడా? చివరి చూడండి 21వ వచనం, 21వ వచనం చివరిలో భాగం తీసి అష్షూరు రాజుకి ఇచ్చిన కానీ అతడు అతనికి సహాయము తీసుకున్నాడు, కానీ సహాయం మాత్రం. అంటే మనుషులను నమ్ముకుంటే రాజులు నమ్ముకుంటున్నారు, రాజులు నమ్ముకునుట మేలు. కాబట్టి మనుషులు నమ్ముటలో ఉపయోగం ఉందంటారా? రాజులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. 22, ఆపత్కాలమందు అతడు యెహోవా దృష్టికి మరీ అధికముగా అతిక్రమములు జరిగించెను. అట్లు చేసిన వాడు ఈ ఆహాజు రాజే. అంతకుముందు ఆహాబు గురించి ఏం చెప్పుకున్నాం గుర్తుందా మీకు? ముందుగానే వెనక్కి కానీ ఉన్న రాజుల్లో వీడిని మించిన రాజు లేనే లేడు అని చదువుకున్నాం. ఎవరి గురించి? ఆహాబు రాజు గురించి. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఉంది, ఆపత్కాలములో యెహోవా దృష్టికి మరీ అధికంగా అతిక్రమములు చేసిన రాజు ఆహాజు రాజు. ఆపత్కాలంలో ఉన్న దేవుని దగ్గరికి వస్తారు కొంతమంది, ఏమన్నా ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి కష్టంగా ఉన్నప్పుడు ఇక దేవుడి దిక్కున వచ్చిన వాళ్ళు ఎప్పుడు దేవుని దగ్గర రాకపోయినా ఆపత్కాలం దేవుని దగ్గరికి వచ్చి మొరపెట్టిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. కానీ ఆపత్కాలంలో దేవుని ఆశ్రయించకపోగా అష్షూరు రాజును ఆశ్రయించి మందిరంలో భాగాన్ని పంచిపెట్టి మరి ఆపత్కాలంలో ఇంకా క్రూరంగా తప్పుడు పని చేసిన వాడు ఎవడంటే ఆహాజు రాజు. కాబట్టి మీకు దేవుడు సమయం ఇస్తాడు. మొదటి సమయం బాగానే ఉంటాం, దేవుని తెలుసుకో. ఆపత్కాలం వస్తుంది, అప్పుడు దేవుని తెలుసుకో, దేవుని మీద ఆధారం. మరి ఒక ఆపత్కాలం వస్తుంది, అప్పుడు కూడా దేవుని మీద ఆధారపడిపోతే దేవునికి వ్యతిరేకంగా చేస్తే ఇంకా వాడికి ఉన్న శిక్ష చూడండి ఎంత భయంకరమైందో. దేవుడు రాజులైనా దేవుని ఎరిగిన వారైనా శిక్షించేవాడు వాళ్ళందరినీ. ఈయన మరీ అధికంగా ఏం చేశాడంట? అతిక్రమములు జరిగించాడు. అట్లు చేసిన వాడు ఈ ఆహాజు రాజు. 23వ వచనం చూద్దాం ఒకసారి.
ఎట్లనగా సిరియా రాజుల దేవతలు వారికి సహాయము చేయుచున్న గనుక వాటి సహాయము నాకును కలుగునట్లు నేను వాటికి బలులు అర్పించదును అనుకొని తను ఓడించిన దమస్కు వారి దేవతలకు బలులు అర్పించను. వీడు మరి ఇంకా ఇంకా దారుణం అయిపోతున్నారు. ఇప్పుడైనా దేవుని తెలుసుకున్నాడు, దేవుని దగ్గరికి వచ్చాడా? ఆయన ఏం చేశాడు చూడండి, సిరియా రాజుల దేవతలు వారికి సహాయం చేయించినవంట. సిరియా రాజుల దేవతలు వారికి, ఎవరికి? సిరియా వాళ్ళకి సహాయము చేయుచున్న కనుక వాటి సహాయము నాకును. నేను ఒకటి చెప్తానండి, వీడి వెనక్కు ఉన్నది ఎవరు? జీవము కలిగిన దేవుడు, రోషం కలిగిన దేవుడు యెహోవా. ఈ దేవుడిని మర్చిపోయి ఎవరో దేవతలు వాళ్ళకి సహాయం చేస్తున్నారు కాబట్టి నేను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి బలులు అర్పిస్తే నాకు కూడా ఆ దేవతలు సహాయం చేస్తారు అని ఇశ్రాయేలు వారికి చూడండి. తర్వాత బలులు అర్పించను కానీ తను ఓడించిన దమస్కు వారి దేవతలకు బలులు అర్పించను, అయితే అవి అతని ఇశ్రాయేలు వారికి నష్టమునకే హేతువులాయను. హేతువులైపోయాయి. చూడండి, ఎక్కడో ఏదో జరుగుతుంది, ఎక్కడో ఏదో ఆశీర్వాదం వస్తుందని నిజమైన దేవుని విడిచిపెట్టి వెళ్ళేవారు ఉన్నారు లేదా? మీరు చెప్పండి. నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి వేరే చోటకి వెళ్ళి ఎక్కడో ఏదో జరుగుతుందని ఆశ్రయించిన వాళ్ళు ఎంతమంది లేరు? నిజమైన దేవుణ్ణి పక్కన పెట్టుకొని ఇప్పుడు దావీదు యుద్ధంలోకి వెళ్ళాడంటే ఆయన ఏమన్నాడు? జీవము కలిగిన దేవుని ఎదిరించుటకు వీడు ఏ పాటి వాడు, సున్నత లేని ఫిలిష్తీయుడు అన్నాడు. అంటే సున్నత లేని వాళ్ళు, ఫిలిష్తీయులు వాళ్ళు ఆరాధించేటువంటి దేవతలకి బలము లేదని అతను తెలుసు. కాబట్టి ఈ వీడు ఏ పార్టీ వాడు అని జీవము గల దేవుని నామములో యుద్ధం చేస్తానని చెప్పేసి దావీదు వచ్చి యుద్ధము యెహోవాది అని ప్రకటించాడు. మరి దేవుడు ఎలాగిచ్చాడు యుద్ధంలో విజయము? అద్భుతంగా ఇచ్చాడు. చిన్న రాయి తీసుకొని యుద్ధానికి వస్తే మరి అంత పెద్ద గొలియాతు ఎక్కడ కూడా ఖాళీ లేదు. శిరస్త్రాణాలు ధరించుకున్నాడు, దట్టి ధరించుకున్నాడు, అన్ని ధరించుకున్నాడు. అన్ని ధరించుకున్నటువంటి ఆ రాజుని ఒక్క చిన్న రాయితో పడగొట్టాడు. అంటే దేవుడు అద్భుతంగా విజయం ఇచ్చేవాడు. 40 దినాలు వచ్చి గొడవ గొడవ చేశాడంట ఫిలిస్తీన్లుగా. ఎవరైనా పేరు గొలియాత్. దావీదు చూసి రోషం కలిగిన వాడే వెంటనే ఒక రాయితో పడగొట్టేది. ఇంత అద్భుతం ఇచ్చేటువంటి దేవుడు ఇది తెలియదంట ఆహాజుకి. ముని ముని మనవడే కదా దావీదుకి, ఈ చరిత్ర తెలియదు ఆయనకి. తెలిసినప్పటికీ దేవుని వైపు మాత్రం తిరగలేదు. వీళ్ళని ఎలా అంటే క్రూరమైన రాజులు అంటారు. అసలు భక్తి లేని రాజులు, భయం లేని రాజులు, దేవునికి లోబడిన రాజులు అనుకోవాలి వీళ్ళని. దావీదు అద్భుతంగా విజయం సాధిస్తే వీళ్ళు చూడండి అష్షూరు రాజు దగ్గరికి వెళ్ళిపోయాడు. అష్షూరు రాజు దగ్గరికి వెళ్ళి నాకు సహాయం చేయన్నాడు. సహాయం చేయమని చెప్పేసి ఆయనకి మందిరంలో ఒక భాగం ఇచ్చేసాడు. మందిరంలో ఉన్నదంతా రాసి ఇచ్చేసాడు. ఒక భాగం రాసి ఇచ్చాక సహాయం చేయాలి. ఇప్పుడు ఏమనుకోండి, సహాయం చేయలేగా మరలా వీడి దగ్గరికి నేను వెళ్ళేది ఏంటి, నా దేవుడు యెహోవా ఉన్నాడని ఇప్పటికి బుద్ధి వచ్చిందా? రాలా. మళ్ళీ అనుకున్నాడు, వీళ్ళ దేవతలు వీళ్ళకి సహాయం చేస్తున్నాయి కాబట్టి నేను మరలా బలు అర్పిస్తాను, మరలా దేవతలు సహాయం చేసి సహాయం కోసం బలు అర్పించాడు. కానీ అక్కడ నుండి ఏది రాలేదు. కానీ ఇశ్రాయేలు వారికి నష్టమునకే హేతువులు అయ్యి అంటవి.
ఈయన చేసినందువల్ల ఇశ్రాయేలు వాళ్ళకే నష్టం వచ్చేసింది. ఒక విషయం చెప్తానండి. ఫరో దగ్గరికి మోషే వచ్చాడు కదా. మోషే వచ్చి కర్ర వేయగానే ఏమైంది? పామైంది. ఇది చూసి వాళ్ళు నవ్వుకొని, పిచ్చోడు నువ్వే కాదు మేము కూడా చేస్తామని వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ ఏమో కర్రలు కూడా వేశారు. ఆ కర్రలు కూడా ఏమైపోయాయి అంటే, లోకములో కొన్ని పవర్స్ ఉన్నాయి, శక్తులు, అవి సైతాను శక్తులు. అవి చూసి చాలామంది, ఓ వీళ్ళ దగ్గర పవర్ ఉంది, వీళ్ళు నిజమైన ఇది కాబట్టి అక్కడికి వెళ్ళిపోయి చాలామంది ఉంటారు అక్కడ. కానీ మోషే వేసిన కర్ర పాము అయింది కదా, ఈ పాము ఆ రెండు పాముల్ని మింగేసింది. ఇప్పుడు చెప్పండి, సుపీరియర్గా ఉన్న పవర్ ఎవరిది? మోషే కర్ర అంటే దేవుడిచ్చిన శక్తే. అంటే లోకములో కొన్ని శక్తులు ఉన్నాయి, దేవుని శక్తులుగా ఉన్నాయి, కానీ వాటిని మించిన శక్తి దేవుని యొక్క శక్తి. లోకంలో శక్తులను చూసి నిజంగా వాళ్ళ దగ్గర అద్భుతాలు చేస్తాను, నేను అటు వెళ్ళిపోతాను, మనం వెళ్ళిపోతే నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టినట్టే. ఈ పాము వచ్చి వాటన్నిటిని మింగే. అంటే దేవుని శక్తి ముందు ఏదైనా దిగదొడిపే. ఈ విషయం ఇప్పుడు కానీ తెలుసుకున్నాడా? వాళ్ళ దేవతలకు ఏం చేశాడు? మరలా పూజ చేసి బలిలు అర్పించాడండి. ఇప్పుడు 24 వచ్చింది చూడండి. ఆహాజు దేవుని మందిర ఉపకరణములు సమకూర్చి వాటిని తెగగొట్టించి యెహోవా మందిర తలుపులను మూసివేయించి యెరూషలేము మందిర బలిపీఠములో. ఇప్పటికీ ఇంకా క్రూరమైన కార్యం ఏం చేశాడు చెప్పండి? దేవుని మందిర ఉపకరణాలను సమకూర్చి వాటిని తెగొట్టించాడండి. ఉపకరణాలు అంటే మందిరంలో ఉన్నటువంటి కుర్చీలు, చైర్లు, తలుపులు ఇవన్నీ ఏవో ఉంటాయి కదా, బలిపీఠ సంబంధించినవి అన్నిటి ఏం చేశాడు? తెగ్గొట్టేశాడు. అన్నీ పగలగొట్టేసి యెహోవా మందిరపు తలుపులను మూసివేయించి యెరూషలేము అందంతటా బలిపీఠములు, మందిరాన్ని మూసేశాడు, బలిపీఠాలు కట్టాడు. ఏమంటారు ఇంకా? దారుణం మీద దారుణం, దారుణం మీద దారుణం. యెహోవాకి బహుగా కోపం పుట్టించేశాడు. ఈ విధంగా కట్టించిన తర్వాత తన పితరుల దేవుని యెహోవాకు కోపము. ఇప్పుడు 26 వచనం, అతడు చేసిన కార్యం గురించి అతని చర్యంతర గురించి యూదా ఇశ్రాయేలు రాజుల గ్రంథమందు వ్రాయబడి, ఆహాజు తన పితరులతో కూడా నిద్రించి యెరూషలేము పట్టణమందు పాతి పెట్టబడిన గాని ఇశ్రాయేలు రాజుల సమాధులకు అతడు తేబడి అతని కుమారుడైన హిజ్కియా అతని బదులుగా. చూడండి, వీడు చేసిన దౌర్భాగ్య స్థితిని బట్టి ఇజ్రాయేల్ రాజుల సమాధుల్లో ఆయన పెట్టలేదు. ఎలా ఉంటుందంటే ఇప్పుడు సమాధులు కూడా రాజులు పెట్టేది వేరు, ప్రజలు పెట్టుకునే వేరు. రాజు సమాధుల్లో ఒక్కొక్కరిని పెట్టారు, ఒక్కొక్కరిని పెట్టట్లేదు. కానీ ఇతన్ని రాజు సమాధుల్లో పెట్టలేదు, ఎక్కడో మూలన పడేసి పాతి పెట్టేశారు. అతనికి కుమారుడు ఆయన ఎవరు? హిజ్కియా. ఇంత చెడ్డ రాజుకి ఒక మంచి రాజు పుట్టాడు. ఎవరైనా ఇప్పుడు చెప్పండి, మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు పుట్టరా, చెడ్డ వాళ్ళకి మంచి వాళ్ళు పుట్టరా? పుడతారు లేదా? ఖచ్చితంగా. తండ్రి చెడ్డవాడైతే కుమారుడు చెడ్డవాడైనా ఉన్నాడు, తండ్రి చెడ్డవాడైతే కుమారుడు మంచివాడైన వాడు కూడా ఉన్నాడు. ఇక్కడ ఏం జరిగిందంటే తర్వాత హిజ్కియా గురించి చాలా బాగుంటుంది. మంచి రాజు. ఆ మంచి రాజు ఎవరంటే హిజ్కియా. మీకు తెలుసు హిజ్కియా గురించి తెలుసు కదా. మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవునికి ఆశ్రయించాడు. చూడండి, తండ్రి ఆశ్రయించాడు కానీ దేవుని వెంటనే జవాబు పొందుకున్నాడు.
దేవుడు మరలా ఆయుష్ను పెంచాడు. ఈ జ్ఞానం తండ్రికి లేకపోయింది. ఈ ఆహాజు గురించి మీకు అర్థమైందా? ఆహాజు ఏం చేశాడు? ఒక్కసారి ఒక నిమిషం చెప్పుకుని ముగించుకుందాం. ఆహాజు ఏం చేశాడు చెప్పండి? 20 ఏళ్ళకే రాజు అయ్యాడు. 16 సంవత్సరాలు పరిపాలన చేశాడు. పరిపాలన చేసిన తర్వాత ఆయన ఏం చేశాడు? దావీదులాగా యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించలేదు. దావీదు వలె ప్రవర్తించలేదు. ఎక్కడ పడితే అక్కడ కొండల మీద, దుర్గాల మీద బలిపీఠాలు కట్టించి, ధూపం వేసుకుంటూ బలిపీఠాలు కట్టించి, ఆ దహన బలి అర్పిస్తూ సొంత పిల్లలను కూడా అగ్గిలో పడేసి దహన బలి అర్పించాడు. దుర్మార్గుడైన వాడండి. అది దేవుని కోపరేపుతూ వచ్చాడు. తర్వాత దేవుడు ఇదంతా చూసి సిరియరాజుని ప్రేరేపించి సిరియరాజుని వీళ్ళ మీదకి పంపించాడు. వాళ్ళు ఏం చేశారు? సిరియరాజులు తీసుకెళ్ళి ఇశ్రాయేల్కి అప్పగించాడు. ఇశ్రాయేల్ వాళ్ళు ఏం చేశారు? 1,20,000 మంది ఒక్క రోజులోనే పరాక్రమశాలను చంపేశారు. చంపిన తర్వాత ఆ ఇశ్రాయేలీయులు ఏం చేశారంటే మరలా వచ్చి స్త్రీలను, కుమారులు, కుమార్తెను 2 లక్షల మంది చెరపట్టుకొని ఇస్రాయేల్ దేశాన్ని తీసుకెళ్ళిపోతే అప్పుడు ఒదేదు అనేటువంటి ఒక ప్రవక్త వచ్చి అంటాడు కదా, వాళ్ళు దేవునికి విరోధంగా చేసిన పాపాన్ని బట్టి దేవుడు వాళ్ళని మీకు అప్పగించాడు, కానీ మీరు వాళ్ళ మీద ఇంకా ద్రోహ కార్యాలు చేసి దేవునికి విరోధంగా మారవద్దు, మార్పు చెందిందని ఓబేదు ప్రవక్త వారికి ఏం చేస్తాడు? ఉపదేశం చేస్తాడు. అయినా పట్టించుకో. ఆ తర్వాత ఏం జరిగింది? ఇంకా అయినా కష్ట పరిస్థితి వచ్చినప్పుడు మరలా వచ్చి ఆ యుద్ధం మీదకి వస్తున్నారని చెప్పేసి సిరియాలు ఇంకా వస్తున్నారని చెప్పి ఏం చేశాడు? అష్షూరు రాజుని వెళ్ళి అష్షూరు రాజుని సహాయం చేయమని కోరుకుంటాడు. అష్షూరు రాజుకి మందిరంలో ఏం చేస్తాడు? ఒక భాగాన్ని ఇచ్చేస్తాడు. అయినప్పటికీ అష్షూరు రాజు సహాయం చేశాడా? చేయలేదు. అష్షూరు రాజు సహాయం చేయకపోగా ఆయన ఏం చేశాడు? మరలా వాళ్ళ దేవతలకు బలులు అర్పించాడు. బలులు అర్పించడం వల్ల ఇంకా ఇశ్రాయేల్ చేసి ఇంకా నష్టం తెచ్చాడు ఆయన. ఈ సమయంలో దేవుని మందిరం ఉన్నటువంటి ఇంకా ఇంకా ఇప్పుడు కష్టంలో ఉన్నప్పుడు ఆపత్కాలంలో ఇంకా కీడు చేశాడంట దేవునికి, ద్రోహం చేశాడు దేవునికి. మరలా తెలుసుకోకుండా మందిరంలో ఉన్న ఉపకరణాలన్నీ పడగొట్టేసి, అన్నీ పగలగొట్టేసి మందిరాన్ని మూసివేసినటువంటి గనుడు ఎవడంటే వీడే. బలిపీఠాలు కట్టించి ఎక్కడ పడితే అక్కడ పూజలు చేసి దేవునికి వ్యతిరేకంగా లేచే తర్వాత ప్రాణం పోగొట్టుకుని చచ్చిపోయాడు. ఈ ఆహాజు రాజు దేవునికి ఏం పెట్టించాడంట? బహుగా కోపమును పుట్టించిన రాజు. ఎవరంట? ఆహాజు రాజు. బహుగా బహుగా కోపం. ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఏం చేశాడంటే మొట్టమొదటగా ఆయన రాజు అవగానే వెళ్ళి మందిరంను ఓపెన్ చేసి మందిరంలో ప్రార్థన చేశాడు. దేవా, నీ మందిరాన్ని, నీ మందిరం చక్కగా చేయడానికి, నీ రాజ్యం పరిపాలించడానికి నాకు జ్ఞానం ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేశాడు. సొలొమోను జ్ఞానం కోసం ప్రార్థన చేశాడు. ఇంకో రాజు ఏం చేశాడంటే దేవుని మందిరానికి వెళ్ళి మొట్టమొదటి రోజు రాజు అవగానే వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి మందిరాన్ని ఓపెన్ చేశాడు ఒక రాజు. ఈయన ఏం చేశాడు? మందిరాన్ని మూసేశాడు. మందిరాన్ని మూసేశాడండి. దేవుని మందిరంలో జరగకుండా, మందిరాలు జరగకుండా అన్నీ మూసేసి చివరికి మరణించాడు. ఆయనకి ఏ రోగం వచ్చినట్టు బైబిల్ గ్రంథం రాయబడలేదు. కానీ వాడిని మొత్తాడు యెహోవా, వాడు చచ్చిపోయాడు. తర్వాత ఆయనకి మారుగా కుమారుడు అయినటువంటి హిజ్కియా రాజుగా హిజ్కియా రాజు అయ్యాడు. హిజ్కియా గురించి తర్వాత చెప్పుకుందాం. ఈ ఆహాజు రాజు ఎలాంటి రాజు అంటే చాలా క్రూరమైన చెడ్డ రాజు. ఇతని వల్ల అతని కుమారులు కూడా. మరి హిజ్కియా ఎక్కడి నుండి వచ్చాడు?
ఆలోచించారా? తర్వాత పుట్టుంటాడేమో. అర్థమైందా? కొన్ని డౌట్స్. కుమారులు దహన బలి చేశాడు. ఎవరు కల్పించాడంటే ఏ బయలు ప్రవక్తలకు బయలు దేవతలకు అప్పగించాడు. తర్వాత సిరియా దేవతలకు పూజ చేశాడు. నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి మనం అటు ఇటు పరిగెత్తి అక్కడ జరుగుతుంది ఇక్కడ జరుగుతుంది. నేను ఒక విషయం చెబుతానండి. ఎవరు వెళతారు చేసి ఇలాగా? ఎవరు వెళ్తారు చేసా? మీకు ఒకటి అనుకుంటారు, నాకు ఇది జరగాలి, ఇది జరగకపోతే ఇంకా నేను దేవుని దగ్గర రాను. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఆశించి ప్రభు దగ్గరికి వస్తారు. ప్రభు దగ్గరికి వచ్చి జరగకపోతే వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇక్కడ జరగలేదు ఇంకో చోటకి వెళ్తారు, ఇంకో చోట జరగలేదు ఇంకో చోటకి వెళ్తారు, అటు ఇటు తిరిగి ఇటు తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళరు. అసలు లోకం దగ్గరికి వెళ్ళి పడిపోతారండి. దేవుని విడిచిపెట్టి దేవుని దగ్గర పొందుకోకుండా ఎక్కడో లోకంలో పొందుకోనని వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా వెళ్ళిన వాళ్ళు ఏదైనా సంపాదించుకున్నారేమో నాకు తెలియదు, కానీ దేవుని దగ్గర ఉండి నష్టపోయిన వాడు ఎవడు కూడా దేవునికి మొర్రపెట్టి నేను ఇది పొందుకోలేదు అన్న వాళ్ళు బైబిల్ గ్రంథంలో ఉన్నారు ఎవరన్నా? మీరు చెప్పండి. ఆగతున్న ఏలియాని దేవుడు పోషించలేదా? తర్వాత సారెపతు విధవరాలను దేవుడు పోషించలేదా? ఆ దేవునికి మొర్రపెట్టుకున్న వాళ్ళని దేవుడు విడిచిపెట్టాడా? అబ్రహాంకి పిల్లల్ని ఇవ్వలేదా? వెయిట్ చేశాడు, చివరికి వదిలిపెట్టాడా? ఇస్సాకు దేవుడు బిడ్డల్ని ఇవ్వలేదా? ఇస్సాకు భార్య కూడా గొడ్రాలే, కానీ ఇస్సాకు ప్రార్థన చేయటం వల్ల బిడ్డలు ఇచ్చాడా లేదా? దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టిన వాళ్ళు ఎప్పుడు సిగ్గుపరచబడనే సిగ్గుపరచబడు. ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు ఎన్నడూ సిగ్గుపరచబడనే. నీకు ఆలస్యం అవ్వచ్చు, ఈరోజు రాకపోవచ్చు, కొంతకాలం పడుతుంది, కానీ దేవుడు నిన్ను సిగ్గుపరచనివాడు. దేవుని మీద ఆశ పెట్టుకున్నవాడు ఆశ ఎప్పుడే నిరర్ధకము కానే కాదు. కాబట్టి ఇప్పుడు పరిస్థితి బాగలేదని దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకండి. ఏదో అష్షూరుల రాజ్యం బాగుందని, సిరియా రాజుల దేవతలు బాగుందని మీరు పరిగెత్తి అవన్నీ ఎలాంటివంటే శక్తులు ఉన్నాయి కానీ వాటికి దేవుని శక్తి మించిన శక్తి కానే కాదు. ఆ దేవుని శక్తి ముందు తలవంచాల్సిందే. ఐగుప్తీయుల యొక్క పాములు సర్పములైన కర్రలు కానీ అవి దెబ్బకి ఈ యొక్క ఏమంటారు మోషే యొక్క కర్రకి లోబడిపోయినాయండి. కాబట్టి దేవుని శక్తి అతీతమైనది, దేవుని శక్తి అమూల్యమైనది, దీన్ని మించింది ఏది లేదు. కాబట్టి దేవుని విడిచి మాత్రం వెళ్ళొద్దు. అలా వెళ్ళిన వాళ్ళని చూస్తే ఆహాజు రాజు వెళ్ళిపోయి నష్టపోయాడు. కాబట్టి గుర్తు చేసుకోండి ఆహాజు రాజును బట్టి. ఆహాజు రాజులో మంచిగా నేర్చుకుంది ఒకటన్నా ఉందా? ఒకటి చెప్పండి, ఒక్కటి చెప్పండి. ఈ ఆహాజు రాజు స్టోరీ అంతా తెలుసుకున్న తర్వాత కొంతమంది రాజులు ఏం చేశారు, హాఫ్ ముందు ఇంటర్మిషన్ ముందంటే నేనేమంటారు సగభాగం.